Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ వినాయక చవితి సందర్భంగా అత్తమ్మ గణనాథుడికి ఎంతో ఇష్టమైన సొద్ద కుడుములను చేస్తున్నారు. ఇది చాలా ఈజీ, అలాగే మంచి హెల్తీ ఫుడ్ రెసిపీ అండి. ప్రాంతాన్ని బట్టి ఈ కుడుములని రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొందరు బియ్యం పిండితో చేస్తారు, ఇంకొందరు జొన్నలతో, శనగలతో చేస్తూ ఉంటారు. కానీ ఆయనకి ముఖ్యంగా ఇష్టమైనవి ఈ సొద్ద కుడుములే. వీటిని చాలా సింపుల్గా చాలా తక్కువ సమయంలో చేసుకోవచ్చు. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ వినాయక చవితికి మీరు కూడా ఆ గణనాథుడికి నైవేద్యంగా సమర్పించండి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల సొద్దపిండి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, నీళ్లు వేసి కలుపుకోవాలి. మేము మిల్లులో ఆడించిన పిండితో చేస్తున్నాము. మీకు ఇసుర్రాయి అవైలబుల్లో ఉంటే ఇసురుకొని చేసుకుంటే అసలైన టేస్ట్ వస్తుంది. లేదు అంటే మిల్లులో కానీ మిక్సీలో అయినా గ్రైండ్ చేసి చేసుకోండి. ఏ మాటకు ఆ మాట అండి, ఇసురుకొని చేస్తే వచ్చేంత రుచి మిల్లులో ఆడించిన, మిక్సీలో గ్రైండ్ చేసినా రాదు. మాకు ఇసుర్రాయి అవైలబుల్లో లేక మిల్లులో ఆడించాము. చూడండి, ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకొని కుడుములు చేసుకోవాలి. ఇలా సిలిండ్రికల్ షేప్లో కొన్ని, గుండ్రంగా ఉండ్రాలు కొన్ని, అలాగే అప్పచ్చుల షేప్లో కొన్ని చేసుకొని ఒక బొర్రల గిన్నెలు కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసి అరేంజ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని చేసుకొని కుడుములని బొర్రల గిన్నెలో వేసుకోవాలి. వీటిని పూర్వం మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఇలా బొర్రల గిన్నెలో కాకుండా ఒక గిన్నెలో నీళ్లు వేసి వరి చెత్త, అంటే వరి పండించుకుంటాం కదా, దాన్ని ఎండబెట్టాక మిగిలే ఆ వరి చెత్త గిన్నెలో పెట్టి ఈ కుడుములను పెట్టి చేసుకునే వాళ్ళంట. కానీ అది ఇప్పుడు కొన్ని చోట్ల అవైలబుల్లో ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు కదండి. అందుకే ఇలా బొర్రల గిన్నెలో పెట్టి చేసాము. ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని వాటర్ వేసి పైన బొర్రల గిన్నె పెట్టి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఆవిరికి ఉడికించుకోవాలి. కరెక్ట్గా ఇరవై నిమిషాలకి ఈ సొద్ద కుడుములు కలర్ చేంజ్ అయ్యి పర్ఫెక్ట్గా ఉడికాయి. చూడండి, ఇలా చేసుకొని ఆ గణనాథునికి భక్తితో ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కుడుములని కానీ సమర్పించుకోవాలి. అలా సమర్పించుకుంటే మంచిది. మేమైతే ఆయనకి పదకొండు సంఖ్య ముఖ్యం అని పదకొండు కుడుములని సమర్పించాము. ఆ గణనాథునికి ఎంతో ప్రీతి అయిన కుడుముల నైవేద్యం రెడీ.
చూడండి, ఈ కుడుములని తుంచి చూస్తే ఎంత సాఫ్ట్గా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి కదా.
అయినా ఆ గణనాథునికి పదకొండు ముఖ్యం అని ఎందుకు అన్నాను అంటే దానికి ఒక ప్రత్యేకమైన కథ ఉంది. ఆ కథ ఏంటో నేను ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా వినండి. అసలు వినాయక చవితికి పది రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి పదకొండవ రోజున నిమజ్జనం చేయాలి అని ఎందుకు అంటాము? అలా ఎందుకు చేయాలి అంటే వేదవ్యాసుడు వినాయకునికి మహాభారతం చతుర్థి నాడే చెప్పడం మొదలుపెట్టారు. పది రోజుల పాటు వేదవ్యాసుడు చెబుతూనే ఉన్నారు, వినాయకుడు రాసుకుంటూనే ఉన్నారు. అలానే పది రోజుల నుండి రాయడం మూలాన వినాయకునికి ఒళ్ళు చాలా వేడిగా మారింది. అది గమనించిన వేదవ్యాసుడు దగ్గరలో ఉన్న ఒక నది తీరానికి తీసుకువెళ్ళి స్నానం చేయించారు. అలా చేయించడంతో వినాయకుడు సంతోషపడి వేదవ్యాసుడికి మరియు ప్రతి ఒక్కరికి ఒక వరం ఇచ్చారు. ఆ వరం ఏంటంటే, ఎవరైతే నాకు పది రోజులు పూజలు చేసి పదకొండవ రోజున స్నానం చేయిస్తారో వారి జీవితంలో ఉండే ఎటువంటి సమస్యలకైనా నేను తోడుగా ఉంటానని మాటిచ్చారు. అందుకే ఆయనకి పదకొండు సంఖ్య అంటే ముఖ్యం. మీలో ఎవరికైనా ఈ కథ తెలుసా? తెలిసిన వారు ఉంటే నాకు ఒక కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఈ వినాయక చవితికి భక్తి శ్రద్ధతో ఆయనకి ఈ కుడుముల రెసిపీని చేసి నైవేద్యంగా సమర్పించండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.